ఎవరికి లేని ఆదుర్ద కేటీఆర్కి ఎందుకు వస్తుందో ఆత్మపరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అంటే పరిపాలించడం తప్ప ప్రజల్ని దోచుకోవడం కాదనే విషయం వాళ్ళకు తెలియని కాకున్నా ఇవాళ ఇష్టానుసారంగా మమ్మల్ని అడిగేటోడు ఎవడులే అని చెప్పి చేసిన అవినీతికి అడ్డే లేకుండా పోయిన పరిస్థితి. ఈరోజు వాళ్ళ యొక్క ప్రకటనలు చూస్తుంటే విడ్డూరంగా అనిపిస్తున్నది. 30,000 ఎకరాల భూముల్ని రైతుల దగ్గర నుంచి గుంజుకున్న బీఆర్ఎస్ వాళ్ళు ఇవాళ లగచర్లలో దాని మీద మాట్లాడుతున్నారు. లగచర్లను మనం క్యాన్సిల్ చేసినప్పుడు కూడా రాజకీయాలు చేస్తున్నారు. హైదరాబాద్ చుట్టూరా ఉన్న అసైన్ భూములు, శిఖాలు, లావణి పట్టాల భూములకు సంబంధించి, భూదాన్ భూములకు సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయల భూముల్ని లాక్కున్నారో, గుంజుకున్నారో ఇప్పటికీ ఎవరికి అంతుబట్టని రహస్యం ఉంది. వాటిని అన్నిటిని బయట పెడతాం. అరెస్ట్ తప్పదని అనే పరిస్థితిలో అరెస్ట్ ఉంటుంది. కాబట్టి ప్రతిసారి నన్ను అరెస్ట్ చేయి, నన్ను అరెస్ట్ చేయి అనేది కాదు. డెఫినెట్గా తప్పు చేసిన వాళ్ళ పట్ల శిక్ష తప్పదు. ఈ ప్రభుత్వం ఊరుకునేది కాదు. ఎవరిని కూడా బేర్ చేస్తలేదు కదా. కాబట్టి తప్పులు చేసిన వాడు తెగించిన వానికి ఏదో తెడ్డే లింగం అన్నట్టుగా మీరు ఇష్టానుసారంగా మాట్లాడినంత మాత్రం చట్టంకి అతీతంగా మేము చేసేది కాదు. డెఫినెట్గా సమయం వచ్చినప్పుడు, ఆ సందర్భం వచ్చినప్పుడు అరెస్ట్ తప్పదు.
ఓం శ్రీ మహాశక్తి జ్యోతిష్యాలయం, మెట్రో స్టేషన్ దగ్గర అయ్యప్ప స్వామి టెంపుల్ ప్రక్కన, మెట్టుగూడ, సికింద్రాబాద్. కోయ సిద్ధాంతి కాళీ దేవరాజు, సెల్ 9133441099. స్త్రీ పురుష వశీకరణము, విద్య ఉద్యోగ సమస్యలు, లవ్ ప్రాబ్లమ్స్, మ్యారేజ్ ప్రాబ్లమ్స్, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, నరదిష్టి, కోర్టు సమస్యలు, ఆస్తి తగాదాలు, సినీ రంగం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పూర్తి పరిష్కారం చూపబడును మరియు చేతబడులు తీయబడును. సంతాన సమస్యలు, ఎటువంటి అనారోగ్య సమస్యలకైనా వనమూలికలతోనే ఆయుర్వేద వైద్యం ఇవ్వబడును. గమనిక, దూర ప్రాంతంలో ఉండే వారికి ఫోన్లో జాతకం చెప్పబడును. కోయ సిద్ధాంతి కాళీ దేవరాజు, సెల్ 9133441099. ఓం శ్రీ మహాశక్తి జ్యోతిష్యాలయం, మెట్రో స్టేషన్ దగ్గర అయ్యప్ప స్వామి టెంపుల్ ప్రక్కన, మెట్టుగూడ, సికింద్రాబాద్.